Hi friends, అప్పటికప్పుడు ఏమైనా స్వీట్ తినాలని అనిపించినప్పుడు కమ్మని తియ్యని సేమియా పాయసం. ఇది పూర్తిగా చల్లారినా ఏమాత్రం చిక్కబడని పాయసాన్ని ఇంట్లోనే ఈజీగా సింపుల్గా చేసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయ్యాక కొన్ని జీడిపప్పుల్ని వేసుకోవాలి. జీడిపప్పులు ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత కొన్ని కిస్మిస్లను కూడా యాడ్ చేసుకుని వేయించుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకున్న ఈ జీడిపప్పుల్ని ఒక బౌల్లోకి తీసుకుని అదే పాన్లో ఒక కప్పు సేమియాను కూడా యాడ్ చేసుకుని బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఒక కప్పు సేమియాకి మూడు కప్పుల మరిగించిన వాటర్ని సేమియాలో వేసుకుని సేమియాని ఇలా పూర్తిగా ఉడకనివ్వాలి. ఇప్పుడు మరిగించిన ఒక అర లీటర్ పాలని సేమియాలోకి యాడ్ చేసుకోవాలి. ఒకసారి సేమియా అంతా కలుపుకుని అరకప్పు పంచదారను వేసుకోవాలి. పంచదార అంతా కలిసేటట్లుగా కలుపుకుని వేయించుకున్న డ్రై ఫ్రూట్స్, నాలుగు దంచిన ఇలాచీని కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఈ సేమియాను నాలుగు పొంగులు వచ్చినంత వరకు కుక్ చేసుకోవాలి. పూర్తిగా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక పది నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. యమ్మీ అండ్ టేస్టీ సేమియా payasam రెడీ. ఈ రెసిపీ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియోని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.